Hello friends, Brahmamudi serial May sixteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్యని ఇంప్రెస్ చేయడం కోసం రాజ్ షర్ట్లు మారుస్తూ ఉంటాడు కదా, ఈరోజు అదే పనిలో ఉంటే అపర్ణ ఫోన్ చేసి ఇంకో సలహా ఇస్తుంది అనమాట. అండ్ అలాగే అప్పు డ్యూటీ ఎదిరితే పిల్లల్ని ఎప్పుడు కంటామని ధాన్యలక్ష్మి గొడవ చేస్తుంది. ఈ స్వప్న నిద్రపోతుంది అని చెప్పేసి రాహుల్ రవ్వర్ నెక్లెస్ కొట్టేద్దామని చూస్తే ప్లాన్ ఫెయిల్ అవుతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరిగిపోయింది. ఇది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. కావ్యని ఇంప్రెస్ చేయడానికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళాలని చెప్పి రకరకాల డ్రెస్సులు వేసుకొని ఇవేంటి ఇలా ఉంది అదేంటి అలా ఉందని మారుస్తూ ఉంటాడు రామ్. ఒకటి ఫిక్స్ అయ్యి ఒక షర్టు అన్నీ మార్చి మార్చి చివరికి ఒకటి వేసుకొని ఇది చాలా బాగుంది ఇది రేపు వేసుకొని వెళ్ళాలని అనుకుంటాడు. ఇంతలో అపర్ణ ఫోన్ చేస్తే కాల్ లిఫ్ట్ చేసి హాయ్ అమ్మ అని రామ్ అంటాడు అనమాట. అపర్ణ ఇంకా అసలు సంతోషాన్ని పక్కన లేవు అనమాట. అపర్ణ మమ్మీ డమ్మీ అని పిలవకుండా అమ్మ అన్నావు నా చాలా బాగుంది బాబు అని చెప్పి చాలా సంతోషిస్తుంది అనమాట. మీరు అలా అనుకుంటే రోజు కొంతసార్లు పిలుస్తానమ్మా అని రాజు అంటాడు అనమాట. మరి రేపటికి ఏం ప్రిపేర్ అయ్యావు అని కాల్ చేశానని అపర్ణ అడుగుతుంది. మంచి డ్రెస్ సెలెక్ట్ చేసా ఇంప్రెస్ చేయడానికి అని రామ్గా మారిన రాజు అంటాడనమాట. ఏడ్చినట్టుంది, నువ్వు ఆల్రెడీ కళావతికి నచ్చేసావు కాబట్టి ఎలా ఉన్నా పర్వాలేదు, తన మనసులో ఉన్న ప్రేమను బయటికి తీసుకురావాలని అపర్ణ అంటుంది. అవును కదా అని రాజు అంటాడు. ఏ పువ్వో గిఫ్ట్ ఇచ్చి ఇంప్రెస్ చేయమని అపర్ణ సలహా ఇస్తుంది అనమాట. సరే అమ్మా నువ్వు చెప్పావు కదా, రెచ్చిపోతాను చూడు, రేపు మంచి గిఫ్ట్ తీసుకొచ్చి కళావతిని కళావతిని ఇంప్రెస్ చేస్తాం, మీరు నా వెంట ఉంటే సాధించేస్తా, ఇప్పుడు నాకు చాలా పని పెట్టారు, రేపు ఏ గిఫ్ట్ ఇవ్వాలో ఆలోచించుకోవాలని కాల్ కట్ చేస్తాడనమాట రాజు. వీడి గతం మర్చిపోయాక నా మాట వింటున్నాడు, ఇదేదో ముందే చేస్తే ఈ పాటికి నాకు మనవడో మనవరాలు పుట్టేవాళ్ళు అని అపర్ణ అనుకుంటుంది. ఇటుపక్క ధాన్యలక్ష్మి కోపంతో రగిలిపోతూ ఉంటూ వచ్చి వాళ్ళ ఆయన దగ్గరికి వచ్చి అరుస్తూ ఉంటుందన్నమాట. ప్రకాశం బుక్ చదువుకుంటాడు. నీ నీ ముద్దుల కోడలు పోలీస్ జాబ్ అంటూ తిరుగుతుంది, మీ అబ్బాయిని చూసుకోవట్లేదు, ఇప్పుడు తనకు పోలీస్ జాబ్ చేయాల్సిన అవసరం ఏముంది, నాకు మాత్రం పిల్లల్ని ఎత్తుకోవాలని ఆశ ఉండదా అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇన్నాళ్ళు ఇంట్లోకి వద్దని గొడవ రావద్దని గొడవ చేస్తావు, ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఇంట్లో ఉన్నారని పిల్లలు లేరని గొడవ చేస్తున్నావా, వాళ్ళ ప్లాన్స్ ఉంటాయి కదా, ఏదో ఒక రోజు కంటారులే అని ప్రకాశం అంటారనమాట. మీరు ఇలాగ అన్నీ అన్నీ సర్దుకొని ఉండడం ఉంటే నా వల్ల కాదంటుంది అనమాట. ఇంకా దాంతో వీళ్ళది అయిపోయింది. అటుపక్క కళ్యాణ్ అప్పుని చూపిస్తారు. దాంతో కళ్యాణ్ తినకుండా ఎదురు చూడటం, అప్పు తినకుండా వెళ్ళడం చెప్పి దానికి ఏంటి అంత పొగరు, అసలు అయినా దానికోసం వాడి చుట్టం ఏంటి, దానికి అంత పొగరు ఏంటి, దాని దారిలో పెడతానని ధాన్యలక్ష్మి అంటుంది అనమాట. ఏదో ఒకటి తగలడు అని ప్రకాశం అంటాడు. ఒకవైపు రెడ్ రోజులను రాజు ఫోన్లో ఆర్డర్ ఇస్తూ ఉంటాడనమాట. అప్పుడే వచ్చిన యామిని, ఇంత స్టైలిష్గా ఎక్కడికి రెడీ అయ్యావు బావా, రేపు ఏమైనా రిలేటివ్స్ కలవడానికి డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నావా అని అడుగుతుంది అనమాట. అవును యామిని, నాకు వేరే మీటింగ్ ఉంది, అఫీషియల్ మీటింగ్ ఉంది, ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని కలవాలని రాజు అంటాడు. ఎవరా మనిషి నీకు చెప్పాలని లేకుంటే చెప్పకు, ఎవరా మనిషి అని అడిగి మళ్ళీ నీకు చెప్పాలని లేకుంటే చెప్పకు, నేనే ఇబ్బంది పెట్టను అని యామిని అంటుందన్నమాట. లేదు యామిని, ఏదో ఒక రోజు తప్పకుండా ఈ విషయం నీ దగ్గర డిస్కస్ చేయాలి, ఆ టైం వచ్చినప్పుడు నీకు తప్పకుండా చెప్తాను, నేను తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి, అవి తెలుసుకున్నాక నీకు చెప్తాను అని రాజు అంటాడు అనమాట.
సరే బావా, రేపు నువ్వు వస్తున్నావని రిలేటివ్స్కి చెప్పాను అని యామిని అంటుంది. లేదు యామిని, రేపు చాలా ఇంపార్టెంట్, రేపు మాత్రం నీకు టైం ఇవ్వలేను రాజు వెళ్ళిపోతాడు. నాకు తెలుసు బావా, నువ్వు కలవాలనుకుంటుంది ఆ కళావతిని అని, నువ్వు రోజు రోజుకు నాకు దూరం అవ్వడానికి ప్రయత్నిస్తున్నావని తెలుసు, నీ వైపు నుంచి నేనేం చేయలేను, కానీ ఆ కావ్యకు పుట్టించిన భయంతో మీ ఇద్దరిని పూర్తిగా విడగొడతానని యామిని మనసులో అనుకుంటుందన్నమాట. ఇంకో పక్క అప్పు ఫ్రెష్ అయ్యి వస్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు తన కోసం భోజనం తీసుకొచ్చిన కళ్యాణ్ ఆవిడ తను ఫేస్ తుడుచుకుంటుంటే వెనక నుంచి వెళ్ళి హక్ చేసుకొని, ఏంటి అలసిపోయావా, ఆకలి వేయట్లేదా అని అడుగుతాడు అనమాట. వారం రోజుల నుంచి ఒక క్రైమ్స్ కేసు సాల్వ్ అవ్వట్లేదు, అందుకే టెన్షన్గా ఉందని అప్పు అంటుందన్నమాట. ఆ స్ట్రెస్ని తినే ఈ స్ట్రెస్ నేను తీర్చనని రొమాంటిక్గా అంటాడు కళ్యాణ్. నువ్వు ఎలా తీరుస్తావో నాకు తెలుసు అని ఆపుతుంది అప్పు, గట్టిగా అరుస్తుంది అనమాట. అంటే కోపడినట్టు చెప్తుంది. అవును కానీ వెనక నుంచి వచ్చి ఎందుకు పట్టుకున్నావు, నీ వెధవేషాలు నాకు తెలుసులే అని అప్పు అంటుంది. ఫస్ట్ నైట్ నీ అంతటి నువ్వు అడగంది లేనిది అని అడి అడగందే నేను లేనిది అని నేను చెప్పలేదు చెప్పాను కదా అని కళ్యాణ్ అంటాడు. ఇద్దరు ఫస్ట్ నైట్ గురించి మాట్లాడుకున్న తర్వాత నేను వచ్చింది నీకు తినిపించడానికి, రేపైనా శక్తి వస్తుంది కదా ఈ ఈ అన్నమూత తినివి అని చెప్పి అన్నమూత తినిపించబోతాడు కళ్యాణ్. నేను వచ్చి పెట్టడానికి కాదు, నీ అలసటను తీర్చి నీకు బలం వచ్చేలా చేయాలి, అందుకని అన్నము తిను అని చెప్తాడు అనమాట కళ్యాణ్. అసలు నీకు ఎంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందిరా, నన్ను భరించడం మా అమ్మ వాళ్ళ వల్లే కాలేదు అని ప్రేమగా అడుగుతుంది ఈ పిల్ల. సారీ అప్పు, సారీ కూచి, డ్యూటీ డ్యూటీ అంటే నేను పట్టించుకోవట్లేదు కానీ అప్పు అంటుంది. అంతకుముందు బాగానే పట్టించుకున్నావుగా, ఇప్పుడు నేను పట్టించుకుంటాను నా అప్పుకు అన్నం తినిపిస్తాడు కళ్యాణ్. బాధ్యతగా మోసేదాన్ని బరువు అనరు, భారంగా మోసేదాన్ని బరువు అంటారు అని చెప్తాడనమాట. కానీ అప్పుకు అన్నం తినిపిస్తాడు కళ్యాణ్. ఇటువైపు రుద్రానికి ఆమెని ఫోన్ చేస్తుంది అనమాట. అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, కావ్య ఏం ప్లాన్ చేస్తుందని ఆమెని అడుగుతుంది. నీ వెనుక చాలా జరుగుతుంది అని రుద్రాణి అంటే అదే తెలియట్లేదని ఆమె అంటుంది. నీ బాగుందా, నీ ఫ్లాష్ బ్యాక్ విని నువ్వు పెద్ద సైకో విలన్ అనుకున్నా, కానీ నువ్వు నాకంటే కామెడీగా ఉన్నావు. ఈసారి ప్లాన్ చేసింది కావ్య కాదు, రాజు వాళ్ళ అమ్మ మా వదిన అని ఇంట్లో వాళ్ళు ప్లాన్ చేసి చెప్తుంది రుద్రాణి. కావ్య చేత ప్రేమిస్తున్నట్లు చేస్తానని మంగమ్మ శబ్దం చేసి కావ్య చుట్టూ తిరుగుతున్నాడని రుద్రాణి అంటుందన్నమాట. రాజు చేత ఎలాగైనా చెప్పించాలని చెప్పి దాన్ని ఎలాగైనా ఆపాలి అని ఆమె అంటుంది. దానికోసం నేను ఆల్రెడీ ప్లాన్ చేశాను. రేపు రాజు ఇంటికి రావడం కంటే ముందు కావ్యకి ఇంపార్టెంట్ పని ఉన్నట్లు ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది, అది రాత్రి వరకు రాదు, అక్కడికి రాజు కూడా వెళ్ళలేడు అని రుద్రాణి అంటుంది. దాంతో మా బావ ప్లాన్ ఫెయిల్ అవుతుంది కదా యామిని అంటుంది. ఇంకా రాజు తిరిగి నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను అని రుద్రాణి అంటే ఆస్తి మీకు వచ్చేలా చేస్తానని యామిని అంటుంది. ఇంక ఇటు పక్క స్వప్న గురక పెడుతుంది అనమాట. అది వినలేక రాహుల్ అల్లాడిపోతాడు. చాలా రోజుల నుంచి నీ రవ్వలు నక్కిసి కొట్టాలని చూస్తున్నాను, ఇవాళ లాకర్లో పెట్టావు కదా, అందుకే నువ్వు పడుకునే వరకు నేను నిద్రపోయినట్లు నటించానని రాహుల్ అంటాడు అనుకుంటూ ఉంటాడు. మెల్లిగా వెళ్ళి లాకర్ కీస్ తీసుకొని లాకర్ ఓపెన్ చేసి రవ్వల నెక్లెస్ తీసుకుంటాడు అనమాట. ఇంకా లాకర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాలే స్వప్న లేచి నిలబడి ఉంటుందన్నమాట.
ఇంకా స్వప్నం చూసి షాక్ అవుతాడు రాహుల్. ఏంటి ఇది లేచిపోయిందని అనుకొని షాక్ అవుతాడు. నువ్వు ఒక్కసారైనా ఆడదానిలా ప్రవర్తించావా? అసలు నువ్వు నా అత్త అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఆస్తి ఆస్తి అని చూసావు, కోడలుగా పట్టించుకొని అసలు అని కళ్ళు తెరిచి నిద్రలోనే మాట్లాడుతుంది స్వప్న. ఓ దీనికి నిద్రలో లేచి నడిచే అలవాటు ఉంది కదా, కలవరిస్తుంది, నిద్రలో కూడా మా అమ్మని తిట్టాలని రాహుల్ అంటాడు. తిట్టాలా కొట్టాలా అని రాహుల్ ఎడాపెడా వాయిస్తుంది. తర్వాత ఆడదాని గొంతుతో మారుతానని రాహుల్ అంటాడనమాట. దాంతో మరింత కొట్టిన స్వప్న వెళ్ళిపోతుంది. కొడితే కొట్టింది కానీ రవ్వల నక్లెస్ దొరికిందని రాహుల్ అనుకుంటాడు. ఇంకా తర్వాత రోజు ఉదయం అప్పు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నావు, అప్పుకి ముద్దు పెట్టచ్చు కదా అని ఏంటిస్తాడు కళ్యాణ్. అలాంటి కుదరవని అప్పు అంటే అసలు అమ్మాయిలా మాట్లాడుతున్నావు, అరవై ఏళ్ళ ముసలిదానిలా మాట్లాడుతున్నావు, మీల్స్ ఎలాగూ లేవు, కనీసం టిఫిన్స్ కూడా లేవు అని కళ్యాణ్ అంటాడు. అసలు లేవు, కావాలంటే మంచినీళ్ళు ఇస్తాను, ఫ్లయింగ్ ఇచ్చి ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట అప్పు. ఇంకా తర్వాత ఇంట్లో వాళ్ళకి కింద అమ్మమ్మ గారికి అమ్మమ్మ వెళ్ళొస్తానంటే క్షేమంగా వెళ్ళి బా క్షేమంగా వెళ్ళి జాగ్రత్తగా రమ్మ అని చెప్తుంది అనమాట. ఆ తర్వాత ప్రకాశం గారు అంటారు, ఏంటమ్మా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి కదా అంటే, ఇది వెళ్తుంది పోలీస్ ఉద్యోగానికి, అక్కడ ఎంత రిస్క్ ఉంటుందో తెలుసు కదా, అందుకే క్షేమంగా వెళ్ళి జాగ్రత్తగా రా అని చెప్పాను అని చెప్తుంది అనమాట. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ కళ్యాణ్ కన్ను కొడుతుంది అనమాట అప్పు. ఇంకా తర్వాత అప్పు వెళ్ళిపోతుంటే ధాన్యలక్ష్మి ఆగు ఎక్కడికి వెళ్తున్నావు అన్నట్టు సీరియస్గా ఆపుతుంది అనమాట. ఇంకా సీరియల్ అయితే అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందో చూద్దాం. కాసేపటికే కావ్య కూడా ఆఫీస్కి వెళ్తాను, ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్తుంది. అప్పుడు మామయ్య గారు అమ్మ కావ్య అంతా చేస్తాం, అది కంప్లీట్ చేస్తాం అని సుభాష్ చెప్తాడనమాట. దాంట్లో దా కావ్య ఇంట్లోనే ఉంటుంది. అది చూసిన రుద్రాణి ప్లాన్ ఫెయిల్ అయింది అనుకుంటుంది అనమాట. కావ్య ఇంట్లోనే ఉంటుంది కాబట్టి యామినికి చెప్తుంది. మరి చూద్దాం, కావ్య పెళ్లి ఫోటోని రామ్కు చూపించాలని ప్లాన్ వేస్తుంది అనమాట రుద్రాణి. అంటే కావ్య ఒక్కతే పెళ్లి బట్టల్లో ఉన్నది చూపించాలనుకుంటుంది. మరి రుద్రాణి ప్లాన్ పనిచేస్తుందా లేదంటే ఫెయిల్ అవుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.